హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈరోజు సరికొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటంటే AP రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కు సంబంధించి సర్వేనైతే చేపట్టడం జరిగిందండి. అయితే చదువుకొని ఉన్నప్పటికీ ఉద్యోగం లేకుండా సతమతం అవుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తనైతే తీసుకురావడం జరిగిందండి. అదేమిటంటే వర్క్ ఫ్రమ్ హోమ్. ఇది ముఖ్యంగా మహిళలకు కానీ చూసుకున్నట్లయితే, ఎవరైతే మహిళలు చదువుకొని ఉన్నప్పటికీ, వారి చదువును పూర్తి చేసి ఉన్నప్పటికీ బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నట్టు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మన AP రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక గొప్ప శుభవార్తనైతే తెలియజేయడం జరిగిందండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి కానీ మనం ఎలిజిబుల్ అయి ఉన్నట్లయితే మనకు ఇంటి నుంచే పని చేసుకునే అవకాశాన్ని అయితే మనం పొందవచ్చండి. అయితే గతంలో దీనికి సంబంధించి సర్వేనైతే చేపట్టడం జరిగిందండి. అప్పుడు ఎవరైతే ఇంట్రెస్టెడ్ అని పెట్టారో వారికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది రావడం జరిగిందండి. అయితే దీనికి మనం ఎలిజిబుల్ అయ్యామా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, దీనికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, నెక్స్ట్ ప్రొసీజర్లోకి ఎలా వెళ్ళాలి అనే పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే AP రాష్ట్ర ప్రభుత్వం చదువుకొని ఎటువంటి ఉద్యోగం లేనటువంటి యువతకు సంబంధించి గొప్ప అవకాశాన్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. అదేమిటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే జాబ్స్కి సంబంధించి సర్వేనైతే చేపట్టడం జరిగిందండి. అయితే దీనికి మనం అర్హులయ్యామా లేదా అనేది మన యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి అక్కడ మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ను కానీ మనం చెప్పినట్లయితే వారు ఒకసారి సెర్చ్ చేసి ఎలిజిబుల్ లిస్ట్లో మనం ఉన్నామా లేదా అనేది ఒక క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఒకవేళ మన పేరు రానట్లయితే మనం దీనికి కొత్తగా అప్లై చేసుకోవచ్చా అని మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి కొత్తగా అప్లై చేసుకునేందుకైతే ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఎవరైతే గతంలో అప్లై చేసుకొని ఇంట్రెస్టెడ్ అని క్లిక్ చేసినటువంటి వారు ఉన్నారో వారికి ఈ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రావడం జరిగిందండి. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఏజ్ లిమిట్ను కానీ మనం చూసుకున్నట్లయితే 18 ఏళ్ళు నిండి ఉండాలండి. అదేవిధంగా 50 ఏళ్ల లోపలైతే ఏజ్ లిమిట్ను కలిగి ఉండాలి. ఇక ఇదే విధంగా మనం 10th complete చేసి ఉన్నట్లయితే 10th, అదేవిధంగా డిప్లొమా కంప్లీట్ చేసి ఉన్నట్టే డిప్లొమా లేదా డిగ్రీ లేదా బీటెక్ లేదా ఎటువంటి క్వాలిఫికేషన్ను మనం కంప్లీట్ చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి మార్క్స్ మెమోను మన యొక్క వార్డ్ సచివాలయంలో మనం పొందుపరిచినట్లయితే వారు ఆ డాక్యుమెంట్ను మన యొక్క ఎడ్యుకేషన్ డాక్యుమెంట్ను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. దీని తరువాత మన ఫేస్ వరకు అయితే ఒక స్కాన్ తీసుకోవడం జరుగుతుందండి. ఇక దీనితో పాటు మన మొబైల్ ఫోన్కు ఓటీపీ అని రావడం జరుగుతుందండి. అదేవిధంగా ఈమెయిల్కు కూడా ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుందండి. ఈ విధంగా అయితే మనం ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కు ఈ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తరువాత ఒక 10-15 డేస్ తర్వాత అయితే సచివాలయ సిబ్బంది దీనికి సంబంధించినటువంటి సర్వేకైతే మన ఇంటికి రావడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ను కానీ, మన ఎడ్యుకేషన్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్స్ని కానివ్వండి, అదేవిధంగా మార్క్స్ మెమోను, ఇక ఆధార్ కార్డును, ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లను కూడా ఒకసారి సర్వే చేసుకొని దీనికి సంబంధించి వారు నెక్స్ట్ ప్రొసీజర్ని అయితే తెలియచేయడం జరుగుతుందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు ఎటువంటి ఉద్యోగాన్ని ఇవ్వనున్నారు అని చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి ఎటువంటి సమాచారం అయితే రాలేదండి. కాకపోతే మనం ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్కు సంబంధించి మనకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అని తెలుసుకొని, అయితే మనకు ఎటువంటి స్కిల్స్ అనేవి వచ్చు అని, మనకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు, telugu, హిందీ, ఇంగ్లీష్, ఇదే విధంగా ఎటువంటి స్కిల్స్ మనకు వచ్చు అనేది వారు పరిగణించుకొని దీనికి సంబంధించి ఏదో ఒక జాబ్ను అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి క్లారిటీ అయితే లేదు. సో మరెందుకు ఆలస్యం, మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళి మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది తెలుసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అనేది కంటిన్యూ చేయండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.